Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. కడప జిల్లా ప్రొద్దుటూరు జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి శివాలయం సర్కిల్ వరకు సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అనంతరం సిఐటియు జిల్లా కార్యదర్శి బి మనోహర్ జెండా ఆవిష్కరణ చేసి ఆయన మాట్లాడుతూ, ఈరోజు మే డే దేశవ్యాప్తంగా కార్మికులు పండుగలాగా జరుపుకుంటున్నారు. అయితే బిజెపి ప్రభుత్వము కార్మిక చట్టాలను రద్దుచేసి ఎనిమిది గంటల పనిని సాధించుకున్నటువంటి మేడేను అడ్డుకోవడానికి బిజెపి ప్రభుత్వము కార్మికులను ఇబ్బందులకు గురిచేస్తుంది. ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటు కార్పొరేట్లకు అమ్ముతూ ప్రజల ఆస్తిని పెట్టుబడిదారులకు కారు చౌకగా కట్టబెడతా ఉంది. అటువంటి పెట్టుబడిదారుల కోసము ఎనిమిది గంటల పనిని రద్దు చేస్తామని జీవోలు మార్చడం దుర్మార్గమైన ఆలోచనని అన్నారు. కార్మిక చట్టాల రద్దుకు వ్యతిరేకంగా మే ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా కార్మికులు సమ్మె కొనసాగిస్తున్నారని, కార్మిక వ్యతిరేక విధానాలకు ఎవరు పాల్పడిన వారికి పుట్టగతులు ఉండవని హెచ్చరించారు. కార్మికులతో పెట్టుకున్న ప్రభుత్వాలు నాయకులు ఎక్కడ మనుగడంలో లేరని అన్నారు. సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము ప్రతి కార్మికునికి ఇరవై ఆరు వేలు వేతనాలు ఇవ్వాలని అన్నారు. ఈ ర్యాలీలో సిఐటియు జిల్లా కార్యదర్శి సత్యనారాయణ, సిఐటియు పట్టణ కార్యదర్శి విజయ్ కుమార్, మున్సిపల్ యూనియన్ కార్యదర్శి సాల్మన్ ఐద్వా, జిల్లా కార్యదర్శి ముంతాజ్, పట్టణ అధ్యక్షులు సర్వేశ్వరి లక్ష్మీదేవి, మున్సిపల్ యూనియన్ కార్యదర్శి సాల్మన్, కోశాధికారి రాఘవ ప్రమీలమ్మ, నీతిమ్మ అన్నపూర్ణ రమణమ్మ, అంగన్వాడీ యూనియన్ కార్యదర్శి సుబ్బలక్ష్మి సునీత నాగేశ్వరి, మెడికల్ రిఫ్స్ యూనియన్ కార్యదర్శి రామలింగారెడ్డి, ఐఎంఎల్ యూనియన్ కార్యదర్శి రాముడు కృష్ణయ్య, పశు వైద్య కళాశాల యూనియన్ అధ్యక్షులు సుబ్బారావు, ఓబులేష్, ఎలక్ట్రిసిటీ యూనియన్ నాయకులు బాలసుబ్బయ్య, ఓబులేష్, ఆటో యూనియన్ కార్యదర్శి Shekhar, government hospital workers union కార్యదర్శి రత్నమ్మ, కళావతి నరసింహుడు, చెన్నారెడ్డి, సిపిఎం పట్టణ కమిటీ సభ్యులు బాబు రమణ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
హాస్పిటల్ నుంచి శివాలయం సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి పెద్ద ఎత్తున ఈరోజు మేడే శుభాకాంక్షల ద్వారా ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా కార్మిక చట్టాలను నీరు గార్చడానికి కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఎనిమిది గంటలు పని దినాన్ని సాధించుకునే పని గంటల దినాన్ని ఈరోజు కాలరాసి పన్నెండు గంటల పని దినాన్ని అమలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం బీజేపీ సర్కార్ ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ మేడే స్ఫూర్తితో ఈ కార్మిక చట్టాలను మొత్తం ఈ కార్మిక నాలుగు కోడ్లను రద్దు చేసేంత వరకు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం సిఐటియుగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎంతో మంది కార్మికులు తమ ప్రాణాలు పోగొట్టుకొని రక్తం చిందించి సాధించుకున్న కార్మిక చట్టాలను ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ దుర్మార్గంగా కార్మిక చట్టాలను రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి వ్యతిరేకంగా ఎనిమిది గంటల అమలు కోసం పెద్ద ఎత్తున ఉద్యమించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇరవై ఆరు వేల వేతనం ఇవ్వడం కోసం ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలి. ఈ నాలుగు లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా మే ఇరవై తేదీ జరగబోయే సమ్మెలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున అంగన్వాడీ, ఆశాలు, మధ్యాహ్నం మెడికల్ రెప్స్, మున్సిపల్ హాస్పిటల్, అసంఘటిత కార్మికులు, ఐఎంఎల్ అన్ని రకాల కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని మీ ద్వారా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.